తర్వాత వ్యక్తి ఎవరికైతే అల్లాహ్ తబారక్ వ తఆలా అర్ష్ యొక్క నీడలో ప్రళయ దినం నాడు స్థానం కల్పిస్తాడో ఆ వ్యక్తి, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, వరజులున్, ఆ వ్యక్తి, తసద్దక బియమీనిహి హత్తా లా తఅలము షిమాలు, అతను కుడి చేత్తో దానం చేస్తే ఎడం చేయికి కూడా తెలియదు. ఎవరు ఆ వ్యక్తి? కుడి చేత్తో దానం చేస్తే ఎడమ చేతికి కూడా తెలియదు. కానీ ఈ రోజుల్లో ఏ చిన్న పని చేసినా వెంటనే గూగుల్ వాట్సాప్లో వచ్చేస్తుంది. ఎక్కువగా రాజకీయ నాయకులు కూడా వాళ్ళు ఏదో చేయడం, అది పెట్టడం, అది పరి వాళ్ళకి ఏదో ఉన్నాయనుకోండి. ఈరోజు విశ్వాసులు కూడా అది అలవాటైపోయింది. మస్జిద్లో కూడా ఏమైనా చేస్తే అది కూడా ఫోటోలో వచ్చేస్తుంది. సహాబా ఇక్రామ్ రిజ్వానుల్లాహి తఆలా అజ్మఈన్ ఇళ్లకు వెళ్ళి ఇచ్చేవారు. ఒకళ్ళని మనము లైన్లో నిలబెట్టి ఇస్తున్నాము. చాలామంది రంజాన్లో కూడా లైన్లో నిలబెట్టి ఇస్తారు. 1,00,000 రూపాయలు ఉందనుకోండి, 1,00,000 రూపాయలు జకాత్ ఇవ్వాలి. ఆ 1,00,000 రూపాయలు ఒకడికి జకాత్ ఇచ్చేసి, ఒరే నాయన నువ్వు ఏదో షాప్ పెట్టుకో, ఆటో కొనుక్కో ఏదో అంటే ఇంక వాడికి జీవనాధారం సరిపోద్ది. అది రెండో సంవత్సరం వాడికి మీరు జకాత్ ఇవ్వాల్సిన అవసరం లేదు మళ్ళీ. అవునా కాదా? మనం అలా చేయము. దాన్ని ముక్కలు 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 చేసి ఇంటి ముందు లైన్ నిలబెట్టి ఇస్తాం. చీరలు పంచుతాం. ఎక్కడుందండి చీరలు పంచాలని జకాత్? అల్లాహు అక్బర్. 100 రూపాయల చీరలు, 200 రూపాయలు పనికి మాలిన చీరలు తీసుకొచ్చి, బట్టలు తీసుకొచ్చి ఇస్తాం. జకాత్ అలాగా అది ఇవ్వాల్సిందే. ఒకడికి ఇచ్చేయండి, మీ ఫ్రెండో, మీ స్నేహితుడో, మీ బంధువో ఎవరో ఒకడికి ఇచ్చేయండి, వాడికి జీవనోపాధి. రెండో సంవత్సరం మళ్ళీ వాడు జకాత్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు లైన్లో నిలబెట్టి 50 మంది 100 మందికి ఇస్తారు. మళ్ళీ రెండో సంవత్సరం ఆ 100 మంది ఉంటారు, లేదా 150 మంది మీ ఇంటి ముందు ఉంటారు. ఏ లాభం ఎవరికి ఒరిగింది? అది కూడా ఫోటోలు అన్నీ కూడా వస్తాయి. రియాకారి ఉండకూడదు. చూపించే ప్రవక్త గారు అంటున్నారు, మన్ తసద్దక యురాయి ఫకద్ అష్రక్, ఎవరైతే ఇతరులకు చూపించడానికి అతను దానం చేస్తాడో అతను షిర్క్ చేసినట్లే అన్నారు ప్రవక్త గారు. కాబట్టి సోదరులారా, మనం ఒకసారి ఆలోచన చేయాలి. సహాబా ఇక్రామ్ ఇళ్లకు వెళ్ళి ఇచ్చేవారు, రాత్రి ఇచ్చేవాడు. ఒక సహాబీ రాత్రి ఇళ్ళ వెళ్ళి ఇచ్చేవాడు. ఆయన ఇళ్ళకి ఎవరైనా బీద వాళ్ళు ఉన్నారు ఉదయం తెలుసుకొని రాత్రి తీసుకొచ్చి ఇచ్చేసేవాడు. అతను ఎవరో కూడా పూర్తి జీవితకాలంలో తెలియలేదు. కానీ ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత అతనికి జనాజా స్నానం చేపిస్తుంటే, జనాజాకి ముందు గుసులిస్తుంటే అతను మూటలు మూసి మోసి మోసి అతని భుజం మీద ఒక నల్ల మచ్చ పడిపోయింది. అది చూసి బహుశా ఇతనేమో అనుకున్నారు. ఆ తర్వాత అయ్యా బీద వాళ్ళ ఇళ్లలో రేషన్ రాత్రులు రావడం ఆగిపోయింది. అప్పుడు అనుకున్నారు, ఓహో బహుశా ఇతను చేశాడేమో ఇదే అల్లా. కాబట్టి సోదరులారా, మన దానం కేవలం అల్లా కొరకు మాత్రమే, అది గుర్తుపెట్టుకోండి.